అరవై సంవత్సరాల Telangana ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చిన డాక్టర్ Manmohan Singh గారి పేరును ఏ యూనివర్సిటీకి పెట్టుకోవడం ఒక గొప్ప అవకాశం. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే Telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేసి ఈ రోజు Telangana ప్రజల చిరకాల వాంఛను వారు నెరవేర్చారు. అందుకే డాక్టర్ Manmohan Singh గారి పేరు భారతదేశంలో ఎక్కడ పెట్టక ముందే Earth Sciences భారతదేశంలో ఉన్న ఏకైక యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి నాడు Manmohan Singh గారి పేరు మనం పెట్టుకున్నాం. ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషనే Telangana రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఉన్నత స్థానంలో నిలబెడుతుందని ఈనాడు మా ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది. దానికోసమే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి, ప్రపంచ ఖనిజ సంపద మీద పరిశోధనలు జరగాలి. ఈ ప్రాంతంలో ఉన్న అపారమైన ఖనిజ సంపద Singareni కావచ్చు, ఇతర ఖనిజ సంపదను గుర్తించాలి, Singareni లాంటి సంస్థల్ని పెంపొందించాలి అని అంటే ఎర్త్ యూనివర్సిటీ Kothagudem లో పెట్టాలి అని ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఒక పక్కన కృష్ణానది జలాలు, రెండో పక్కన గోదావరి జలాలతో ఖమ్మము బీళ్లు తడవాలి, ఖమ్మం జిల్లాలో పంటలు పండాలి, సిరులు కురవాలి అని మీ ప్రాంత ప్రాజెక్టులను పూర్తి చేయాలి అని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.